ఆయన పదే పదే చెప్తా ఉన్నాడు కార్యకర్తలకే నాయకులకే చాలాసార్లు హెచ్చరించారు నాకు నాతో కూడా చంద్రబాబు నాయుడుతో నాకు సుదీర్ఘమైనటువంటి ప్రయాణం చేసాం రాజకీయాల్లో ఆయన మంచిని పెంచి చెడును తుందామని లక్ష్యంతో ముందుకు సాగుతారు ఎవరు చేసినా ఈ సాక్షాధారాలతో ఉండి నిజంగా ప్రజల ప్రజలు బాగుంటే సమాజం బాగుంటే పార్టీ బాగుంటుంది అనేటువంటి వ్యక్తిత్వంగా వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైతే ప్రజలు సుభిక్షంగా అదేవిధంగా శాంతి భద్రత విఘాతం అనేటువంటి ప్రాంతంగా ఆ ప్రాంతం ఉంటుందో ఆ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది అది పూర్తిగా జీర్ణించుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ తప్పకుండా ఒకవేళ మీరు చెప్పినవన్నీ కూడా వాస్తవాలు అయితే ఈ పత్రికల్లో సోషల్ మీడియాలో వచ్చినటువంటి కథనాలను కూడా నిరూపణ అయితే నిజ నిర్ధారణ అయితే పార్టీ పరంగా కూడా అనేక రకాలుగా విశేషీకరణ చేసుకుంటారు ఎవరినైనా కూడా ఎవరి మీదైనా కూడా వాళ్ళు చర్య తీసుకుంటారు వెనక్కిపోరు అది ప్రభాకర్ చౌదరి చేసినా ఇంకోరు చేసినా ఇంకా ఉన్న స్థాయిలో చేసినా కూడా పార్టీని కాపాడుకొని ప్రజలకు కాపాడుకోవాల్సిన బాధ్యత గుర్తెరిగిన వ్యక్తులుగా తప్పకుండా వాళ్ళు అనేక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని బలపరిచారు నష్టాల్లో నష్టాలు ఈ అనంతపురంలో కూడా ఆయన జైల్లో ఉన్నప్పుడు వేలాది మంది ఒక చెండా లేకుండా కూడా స్వచ్ఛందంగా వచ్చారు మొట్టమొదటి రాష్ట్రంలో పెద్ద ఊరేగం జరిగింది తర్వాత పార్టీ పరంగా చేశాం ఆ రోజు స్వచ్ఛందంగా కులాలు మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు కూడా వచ్చి సంజీభావం తెలియజేశాయి ఆయన యాభై మూడు సంవత్సరాలు జైల్లో ఉన్న సందర్భంలో పోలీసు నిబంధనల్ని అదేవిధంగా ఆర్థిక కూడా ఛేదించి ఆ రోజు రావడం జరిగింది మరి అలాంటి ప్రజలందరూ కూడా మేమంతా రుణపడి ఉన్నాం వాళ్ళకి ఎక్కడ ఏం జరిగినా కూడా స్పందించాల్సిన బాధ్యత మా మీద ఉంది తప్పకుండా ఒక ప్రజాస్వామ్య వాదిగా సామాజిక హితం కోరే వ్యక్తిగా తెలుగుదేశం పార్టీ శ్రేయస్సు కోరేటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారికి సహకారం ఇచ్చి ఆ నాయకత్వంలో పనిచేసే వ్యక్తిగా ఏవైనా నా దృష్టికి వచ్చినా కూడా పార్టీ దృష్టికి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోతాం తప్పకుండా తొందరలోనే మరి ఇలాంటి వివరాలన్నీ ఏవైనా పార్టీ నన్ను అడిగితే తప్పకుండా వాళ్ళకి అందజేస్తాను అదే చెప్తున్నా ఎవరు చేసినా మంత్రుల లేదా ఇంకా పార్టీలో సీనియర్ నాయకుల నేను పార్టీ జాతీయ ప్రధాన గారు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు నేను చేసినా నా కుటుంబ సభ్యులు చేసిన ప్రజలు చేసినా కూడా ప్రజలు బాగుండాలా ప్రభుత్వం బాగా శాంతి భద్రత విఘాతాలను ప్రభుత్వంగా నడపాలనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది తప్పకుండా ఎవరి విషయంలో కూడా ఆయన ఉపేక్షించడు వాస్తవాలు ఆయన దృష్టికి వచ్చినప్పుడు ఆయన దృష్టి బాబు గారి దృష్టికి వచ్చినప్పుడు తప్పకుండా తగు చర్యలు తీసుకుంటారని నేను విశ్వసిస్తున్నా భావిస్తున్నా అందుకనే ఆయన నాయకత్వంలో పనిచేసిన వ్యక్తిగా నాకు పూర్తి నమ్మకం హైకమాండ్ రుజువు అయితే అవన్నీ వాస్తవాలు అయితే తప్పకుండా వివిధ రకాలుగా సమాచార సేకరణ చేసుకొని వాళ్ళకి నిఘా నిఘా వివాదాలు ఉన్నాయి అదే విధంగా పార్టీ రకాలుగా సోర్సెస్ ఉన్నాయి అన్నిటిని తీసుకొని వాళ్ళు నిర్ణయం తీసుకోవడానికి బాధ్యత హైకమాండ్ పార్టీ అని నిర్ణయం తీసుకుని దాన్ని మేమంతా కట్టుబడి ఉండాలి తప్పకుండా పార్టీ అధ్యక్షుడిని అడగండి ఆయనకు అభ్యర్థం చేశారు పార్టీ అధ్యక్షుని అడగండి నాకు ఎవరో ఇచ్చారు కొన్ని వచ్చాయి ఫిర్యాదులు బాధ్యతలు అవన్నీ కూడా పార్టీ అధ్యక్షుడు తీసుకుపోయి తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది కొన్ని బాధ్యతలు వచ్చారు అన్నీ కూడా తీసుకొని ముఖ్యమంత్రి గారికి నేను ఆయన తీసుకోలేదు తప్పకుండా భవిష్యత్తులో వాటిని నేను కూడా నిజాలా కాదని చెప్పి తెలియజేస్తున్నాం వాటిని నిజాలు అయితే తప్పకుండా ముఖ్యమంత్రి గారికి అందం చేస్తాను ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవాలి ఆ పార్టీని తీసుకోవాలి అనంతపురంలో మీ విగ్రహం పెట్టాలనుకున్నామని ఎన్టీఆర్ గారిని అభ్యర్థించాను వెంటనే బ్రతుకున్నట్లు విగ్రహం పెడతారా బ్రదర్ అని నవ్వుతూ బయటకు వచ్చి ఎడమ పోజ్ పోజిచ్చి ఆయన స్వయంగా పోజిచ్చినటువంటి ఫోటోతో విగ్రహాన్ని ప్రతిష్ అలాంటి విగ్రహం ఆనాడు కాంట్రాక్టర్ని పిల్చే సుబ్బారాయ్ గారిని అడిగితే డొనేట్ కూడా చేశారు ఈ విగ్రహం యొక్క యొక్క విశిష్టత ఆ విధంగా ఉంది అలాంటి నాయ నేత యొక్క నేతృత్వంలో మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి అయ్యి రాష్ట్రంలో ఆ యొక్క ఆశయాలకు అనుగుణంగానే విధానాలకు అనుగుణంగానే రాష్ట్రంలో పరిపాలన కొనసాగాలని చెప్పి నిరంతరం పరిశ్రమిస్తున్నటువంటి వ్యక్తి అందుకని ఎప్పటికప్పుడు ఆ నాయకుల యొక్క ఆశయాలు ఎన్టీఆర్ గారి యొక్క ఆశయాలను కొనసాగించడానికి ఇది ఒక చరిత్ర చరణం చేసుకోవడానికి స్ఫూర్తిదాయకంగా ఉండడానికి అనునిత్యం వర్ధంతులు చేతులు తెలుదేశం పార్టీ జరుపుతూ ఉంది మహానాడు కూడా మరి ఎన్టీ రామారావు గారి యొక్క జన్మదినం రోజున చదవడానికి అదొక నిర్ణయం తీసుకుని పార్టీ పరంగా కూడా అన్ని కొనసాగుతూ కార్యకర్తల్లో నూతన ఉత్తేజం పార్టీ పరంగా సామాజిక పరంగా వివిధ రకాలుగా నిర్ణయాలు తీసుకోవడానికి విధి విధానాలు నిర్దేశించడానికి మహానాడు తోడ్పడుతుంటే ఇలాంటి వర్ధంతులు రక్తదానాలు లేదా సామాజిక కార్యక్రమాలు చేయడానికి దోహదపడుతుంది ఎన్టీ రామారావు గారు చరస్మరణీయుడు చిరంజీవి జీవిత కాలంలో అలాంటి వాడు పుట్టడు భవిష్యత్తులో కూడా తెలుగు జాతి ఉన్నంత వరకు నందమూరి తారక రామారావు గారి యొక్క నామస్మరణం కొనసాగుతూనే ఉంటుంది నిజాయితీగా నిబద్ధతగా నిష్కర్షగా అదేవిధంగా ధైర్యంగా రాజకీయాలు చేసిన వ్యక్తిని మనం అందరూ కూడా స్ఫూర్తిదాయకంగా తీసుకొని ముందుకు సాగాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి అందులో భాగంగా ఈ రోజు వచ్చి ఆయన్ని ఈ నివాళులు అర్పించడానికి మేమంతా రావడం జరిగింది మీ అందరూ కూడా ప్రత్యేకంగా నమస్కారం తెలుసుకోండి దీనికి ఒక ఎన్టీఆర్ యానివర్సరీ సెలబ్రేషన్ కమిటీని ఆ రోజు ఏర్పాటు చేశాం అదేవిధంగా ప్రతి ఏడాది కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి మరి అదేవిధంగా తొందరలోనే అనంతపురంలో కూడా ఇలాంటి కార్యక్రమాలకి ఎన్టీఆర్ యానివర్సరీ సెలబ్రేషన్ కమిటీ ద్వారా అనేక కార్యక్రమాలు కూడా చేపడతాం ఆ రోజు రిష్యూ చేశాం ఆ కార్యక్రమాలు కొనసాగుతాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం